దుగ్గిరాల మండలం ఈమని జిల్లా పరిషత్ పాఠశాలలో శనివారం విద్యార్థినులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆరవ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యను అభ్యసిస్తున్న విద్యార్థినులు, విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతులను అందించనున్నారు. మిగిలిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించనున్నారు. పోటీలకు నలభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించారు.
ప్రజలందరూ కూడా, బాల బాలికలందరూ కూడా చేసుకున్న అదృష్టం ఏంటంటే ఇలా ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు పెద్దలు. వాటిలో మనం భాగస్వాములు అవడం మనందరికీ ఆనందంగా ఉంది. Thank you అనండి.
ఒక్కళ్ళు మాత్రమే ఉండాలి గదిలో, మిగిలిన వారందరూ బాక్స్ పక్కన ఉండాలమ్మా. మీ ముగ్గుల్ని పరిశీలిస్తానికి జడ్జెస్ వస్తున్నారు. ఎలా వేస్తున్నారు ఏంటి చూడటానికి.
చేయాలని కోరుకుంటున్నాం. మేడం, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినందుకు.
బాలికలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మొన్ననే మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నాం, అలాగే ఇప్పుడు సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. హెల్పింగ్ నేచర్ అలవాటు చేసుకోవాలి. అలాగే ఈ రోజు ఇక్కడ ముగ్గురు పోటీలో పసుపులేటి శ్రీనివాసరావు గారు, ఇంకా అలాగే సాయి చైతన్య గారు, సర్పంచ్ గారు, అలాగే మా ఎంపీపీ గారైన జబీనా గారు, ఎంఆర్ఓ గారు, సునీత గారు, ఇక్కడ పెద్దలందరూ వచ్చి ఉన్నారు. చిన్నప్పటి నుంచే క్రీడల్లో, ఆట పాటల్లో, అలాగే.